నమస్తే, నేను Gautami. Welcome to quick news. CM Revanth రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్ లోని పోలీసులు కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సుమారు 46 మంది సీఎంతో సమావేశమయ్యారు. వీరిలో Allu Arvind, Nagarjuna, Venkatesh, త్రివిక్రమ్, మురళీమోహన్, కిరణ్ అబ్బవరం సహా పలువురు ప్రముఖులు ఉన్నారు. సినీ ఇండస్ట్రీలోని సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. అల్లు అర్జున్ అరెస్ట్ అనంతరం పరిణామాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని CM Revanth Reddy స్పష్టం చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామన్నారు. సినీ ప్రముఖులతో భేటీలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. శాంతి భద్రతల విషయంలో రాజీ లేదని చెప్పారు. ఇకపై బౌన్సర్లపై సీరియస్ గా ఉంటామని, అభిమానులు కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదేనన్నారు. డ్రగ్స్ కట్టడి, మహిళ భద్రతపై ప్రచారానికి ముందుకు రావాలని సూచించారు. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ను మాసబ్ ట్యాంక్ పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ ఆయనపై గతంలో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం ఆయన ఇంట్లో ఉండగా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్ట్ అక్రమంటూ హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. ఇక ఇదే కేసుకు సంబంధించి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసుల విచారణకు హాజరు కానున్నారు. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ Errolla Srinivas Arrest ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఖండించారు. హామీల అమలు కోసం ప్రశ్నిస్తుంటే అరెస్టులు చేస్తున్నారన్నారు. ఇది దుర్మార్గమైన చర్య అని నోటీసులు ఇవ్వకుండా అరెస్టులు చేయడం ఏంటని ప్రశ్నించారు. వెంటనే ఎర్రోళ్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అక్రమ అరెస్టులకు భయపడేది లేదని స్పష్టం చేశారు. ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉద్దేశించి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. ఎమ్మెల్యేలు శిక్షణ తరగతిలో నేర్చుకుంది ఇదేనా అని ప్రశ్నించారు. నగర ప్రజల మనోభావాలు దెబ్బతీస్తే ఊరుకునేది లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. Pushpa 2 సినిమాపై CP Narayana కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనం దొంగని హీరోగా చూపించి దాన్ని యువతపై రుద్దారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఫీలింగ్ సాంగ్ కు డాన్స్ చేయడం ఇష్టం లేకపోయినా డైరెక్టర్ చెప్పడం వల్ల చేయాల్సి వచ్చిందని హీరోయిన్ రష్మిక చెప్పారని గుర్తు చేశారు. ఇలా ఎంతో మంది మహిళలు ఆత్మాభిమానం చంపుకొని పనిచేస్తున్నారని, సంధ్యా థియేటర్ ఘటనలో బాధిత కుటుంబానికి 5 కోట్లు ఇచ్చినా తక్కువే అన్నారు. నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మంతన్ జగన్నాథం ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. 3 రోజుల క్రితం ఆయనకు గుండెపోటు రాగా కుటుంబ సభ్యులు హుటాహుటిన నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. జగన్నాథంకు వైద్యులు ఆయనకు వెంటిలేటర్ పై చికిత్స అందజేస్తున్నారు. 1996, 1999, 2004, 2009 పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేసి గెలిచారు. 2022లో ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన బీఎస్పీలో ఉన్నారు. Pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడంతో సంధ్యా థియేటర్ యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకున్నారు. థియేటర్ లోపల బయట పూర్తిగా మరమ్మతులు చేస్తున్నారు. ఇప్పటికే ఆ పనులు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా పాత సీసీ కెమెరాలను తొలగించి వాటి స్థానంలో అధునాతనమైన కొత్త సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. అలాగే 2 థియేటర్లో గేట్లకు బోర్డులు, కొత్త గ్రిల్స్, మెటల్ డిటెక్టర్లు, ఫైర్ సేఫ్టీ ఏర్పాటుకు చర్యలు చేపట్టారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు చేశారు. గిరి ప్రదక్షిణ, అభిషేకం, ఏకాదశి లక్ష పుష్పార్చన ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదవ్, ఎంపీ చామల కిరణ్ రెడ్డి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. భక్తులు నమో నరసింహ గోవింద నామస్మరణతో యాదగిరిలు మారుమోగాయి. ఉక్రెయిన్ కు మరోసారి అమెరికా అండగా నిలిచింది. రష్యా దాడుల నుంచి క్వీన్ ను రక్షించేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్ కు మరిన్ని ఆయుధాలు అందిస్తామని వెల్లడించారు. దీనిపై ఇప్పటికే తాను రక్షణ మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. గ్రిడ్ వ్యవస్థను నాశనం చేసి వారికి విద్యుత్ సరఫరా అందకుండా మాస్కో కుట్ర పన్నుతుందంటూ బైడెన్ ఆరోపించారు.